Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ స్పెషల్
కలంకారీ పట్టు కలంకారీ స్టాక్ అయితే జస్ట్ వచ్చినాయి. ఇప్పుడే బేల్ ఓపెన్ చేశాను. అసలు డిజైన్స్ అయితే ఇందులో బ్లాక్లో వచ్చినాయి. అసలు ర్యాంప్ డిజైన్స్ అలా ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ జస్ట్ ఇప్పుడే వచ్చినాయి. యాక్చువల్గా బ్లాక్ మెరూన్స్ స్పెషల్ అనమాట ఇవి.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక వన్ అవర్లో వీడియో రాబోతుంది. ఒక వన్ అవర్లో వీడియో అయితే రాబోతుంది. రెడీగా ఉండండి. స్టాక్ అయితే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో మంచి మంచి డిజైన్స్ వచ్చాయి.
ఓకే.
జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు. ఆల్ over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
Okay okay
అందులో ఫస్ట్ క్వాలిటీ ఇది కలంకారీ పట్టు అనమాట ఇది.
ఓకే.
ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే స్పీడ్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే చేసుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి.
ఓకే.
ఓకేనా? ఇవైతే లిమిటెడ్ స్టాకు, లిమిటెడ్గా వచ్చిన స్టాక్ అయితే ఇవి.
మెరూన్స్ కూడా ఎన్ని? ఓకే
ఓకేనా?
okay
లిమిటెడ్గా అయితే స్టాక్ వచ్చినాయి. All over India free shipping అయితే ఇవ్వబోతున్నాను. డిజైన్స్ అన్ని పీసెస్ ఎన్ని వచ్చినాయి చూసుకొని ఫుల్ వీడియో ఇస్తాను ఒక వన్ అవర్లో.
ఓకే.
ఓకేనా? నచ్చింది నచ్చినట్టుగా స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా?
ఓకే. ఫాస్ట్ ఫాస్ట్గా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓ
దీని ప్రైస్ అయితే మీకు ఎటు ఐడియా ఉందన్నమాట. మెరూన్లో కూడా డిఫరెంట్, అలాగే చాక్లెట్ కలరు, ఓన్లీ మెరూన్ కాదు.
ఇవన్నీ కూడా ప్రతిదీ ఓపెన్ పిక్ ఇస్తాను. డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది ప్రతిదీ ఓపెన్ పిక్ ఇస్తాను. జస్ట్ వన్ అవర్లో వీడియో అయితే రాబోతుంది. రెడీగా ఉండండి. ఓకేనా? వీడియోలో కలుద్దాం. Bye, see you.
Thank you.